Audio Jungle.
Hi friends, welcome to Raju All in Telugu our channel. Friends, ఈ వీడియోలో Sprout Network update ఇవ్వడం జరిగింది, దాని గురించి తెలుసుకుందాము. సో update తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది కాబట్టి. సో ఇంకా ఎవరైతే Sprout Network లో జాయిన్ అవ్వలేదో వారైతే మన ఛానల్లో వీడియో పెట్టడం జరిగింది, రిజిస్ట్రేషన్ వీడియో. ఎలాగో ఆ వీడియో చూసి జాయిన్ అవ్వండి. సో ఎవరైతే జాయిన్ అయినారో వారికైతే ఈ update అనమాట. సో మనం ముందుగానే update ప్లే స్టోర్లో వెళ్ళి చేసుకోవాలి. ప్లే స్టోర్లో Sprout Network అనేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేయగానే మనకు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నాకు ఓపెన్ అని చూపిస్తుంది, మీకు update అని చూపిస్తుంది. అప్డేట్ చేయండి. సో update చేయగానే మనకు ఓపెన్ అని చూపిస్తుంది కదా, క్లిక్ చేయాలన్నమాట. సో క్లిక్ చేయగానే ఇది వరకు కొద్ది డిఫరెంట్గా చూపించేది, ఇప్పుడైతే ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా చూపిస్తుంది అనమాట. చూడొచ్చు, ట్యాప్ టు స్టార్ట్ ఎర్నింగ్ అని చూపిస్తుంది కదా, ఇప్పుడైతే మనం క్లిక్ చేయాలి. సో సౌండ్ కూడా బాగా వస్తుంది. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, మనకైతే వర్షన్ update చేయడం జరిగింది. సో అప్డేట్స్ కూడా ఇందులో రావడం జరిగింది, మీరైతే చూడొచ్చు. ఇక్కడ ప్రీవియస్ సెషన్స్ అని చూపిస్తుంది. Great job you have earned అని చూపిస్తుంది. నాకైతే ఈ విధంగా చూపిస్తుంది. 36.24 Sprout from your previous earning session అని చూపించింది. సో బేస్ టోటల్ 29.35 చూపిస్తుంది. బోనస్ నాకైతే bonus from streak plus 6.29. అలాగే ఇక్కడ daily streak multiple 30 days. So నేనైతే ఇప్పటిదాకా 30 డేస్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది, అందుకని నాకు ఇలా చూపిస్తుంది. బోనస్ is added, ఇక్కడ చూడొచ్చు, bonus is added at the end of the session on top of your base total. So మనము ఏదైతే బూస్టింగ్ ఉంటుందో అవి 7 టైమ్స్ కూడా కంప్లీట్ చేస్తే మనకు ఆ చివరిలో బోనస్ అనేది మనకు యాడ్ అవుతుందట. సో ప్రతి ఒక్కరు ఇది స్టార్టింగ్లో ఎవరైతే స్టార్టింగ్లో అయితే మనకు 5 చూస్తున్నారు కదా, ఇక్కడ బూస్ట్ 0.7 అని ఉంది కదా, ఇక్కడైతే స్టార్టింగ్ మనం మేము జాయిన్ నేను ఇందులో ఐడి తీసుకున్నప్పుడు అయితే 5/5 ఉండేది, 0.0/5 ఉండేది. ఇప్పుడైతే 7 7/5 ఉందన్నమాట. సో ఈ విధంగా మనకు update చేయడం జరిగింది. ఇంతకుముందు మనకు ఇక్కడ గ్రీన్లో చూపించేది, ఇప్పుడైతే కొద్ది కలర్ చేంజ్ అయింది చూడొచ్చు. నేను ఇప్పటిదాకా ఇందాక చెప్పాను కదా, 30 డేస్ కంప్లీట్ అయ్యి 31 డేస్లో రన్నింగ్లో ఉన్నాను అనమాట. సో చాలా అప్డేట్స్ వచ్చాయి. ఒకసారి మనం ఇది మైనింగ్ చూద్దాం ఏ విధంగా అనేది. సో చాలామంది 7/7 చేయకుండా 0/7 అంటే ఇక్కడ చాలామంది ఏం చేస్తున్నారంటే 2 టైమ్స్ కానీ 1 టైమ్స్ ఇక్కడ క్లిక్ చేయడం వలన బూస్టింగ్ అనేది ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాకు 0.5500 ఉంది కదా, ఇక్కడ మనకైతే బూస్టింగ్ అనేది పెరుగుతుంది అనమాట. మనం ఒక క్లిక్ చేసామనుకో బూస్టింగ్ అనేది ఒక క్లిక్కి చాలా తక్కువ వస్తుంది. సో ప్రతి ఒక్కరు 0/7 ఉంది కదా, 7/7 చేయడానికి అయితే మీరు ప్రయత్నించండి. అప్పుడు మీకు బూస్టింగ్ అనేది హవర్కి మీకు ఎక్కువ రావడం జరుగుతుంది. అంటే గంటకి మీకు ప్రస్తుతానికైతే 1 స్ప్రౌట్ అయితే రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకోండి. సో ఇప్పుడు మనం అయితే మైనింగ్ క్లిక్ చేద్దాము. సో సారీ, ఓకే, ఇప్పుడైతే మనం మైనింగ్ క్లిక్ చేద్దాం. చూస్తున్నారా ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు పెరుగుతుంది ఈ విధంగా అనమాట. సో ఇక్కడ మనకు టైం అనేది సెకండ్స్ రన్నింగ్లో వస్తుంది. సో చాలామందికి యాడ్స్ వస్తే యాడ్స్ ఎలా రాకుండా చేయాలో నేను వీడియో చివరిలో చూపిస్తాను. ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో మళ్ళీ మనం బూస్ట్ క్లిక్ చేద్దాం. సో ఇలాగనమాట 22 సెకండ్స్ మనకైతే ఇప్పుడు update చేయడం జరిగింది. ఇంతకుముందు అయితే మనకు 1 మినిట్ అలాగా అయితే ఇక్కడ టైమింగ్స్ అయితే ఇచ్చేవాళ్ళు అనమాట ఇక్కడ. సో ఇప్పుడైతే 22 సెకండ్స్ అలాగ ఇస్తున్నారు update చేసుకుంటే. సో ఈ విధంగా మళ్ళీ మనం బూస్టింగ్ చేద్దాం. సో బూస్టింగ్ చేస్తుంటే మనకు చూస్తున్నారు కదా 22 సెకండ్స్ ఇస్తున్నారు. ఇక్కడ కూడా మనకు పెరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మీరైతే బూస్టింగ్ చేయాలి ఫ్రెండ్స్. ఎవరికైనా యాడ్ వస్తుంటే మీరు ఆ యాడ్ రాకుండా ఎలా చేయాలో నేను ఈ వీడియో చివరిలో చెప్తాను, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ బూస్ట్, సో మళ్ళీ బూస్ట్ క్లిక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ బూస్టింగ్ క్లిక్ చేద్దాం. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం 5/7 ఉంది కదా, 7/7 కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే మనకు బూస్టింగ్ అనేది ఎక్కువ ఇక్కడ రావడం జరుగుతుంది. చూసారు, ఇప్పటికి మనకు 1.0500 అయితే ఇప్పటికి వచ్చింది. మళ్ళీ ఇంకో 2 టైమ్స్ మనం బూస్ట్ చేయాలి. సో మళ్ళీ బూస్టింగ్.
సో ఫ్రెండ్స్, బూస్ట్ చివరిలో ఏదో బోనస్ అనేసి ఇస్తారని ఇందాక చూపించింది కదా, ఒకసారి చూడండి. ఇక్కడ మనకైతే 1198 స్ప్రౌట్స్ అయితే బ్యాలెన్స్ అయితే ఉండడం జరిగింది. సో ఇప్పుడు మనం లాస్ట్ బూస్టింగ్ అనమాట ఇచ్చేద్దాము. సో చూస్తున్నారు కదా, ఫైనల్ బూస్టింగ్ చేయగానే నాకు ఈ విధంగా నాకైతే ఇవ్వడం జరిగింది. బోనస్ రివార్డ్ 25 స్ప్రౌట్ అనేసి వచ్చింది. You have earned bonus reward for using all your boosts. So అన్నీ మనం 7x7 చేయగానే నాకైతే 25 బూస్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ మొత్తం 7x7 చేయడానికి ప్రయత్నం చేయండి. చూసారా, great job contributing to the network అనేసి వచ్చింది, ఆసమ్ అనేసి. సో నేను ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మైనింగ్ చేసే విధానం. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకోండి. సో ఇంతకుముందు మనకు ఇలా ఉండింది, ఇప్పుడైతే 1.2500 స్ప్రౌట్ అయితే పర్ అవర్కి రావడం జరుగుతుంది అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో టైమింగ్ కూడా 24 అవర్స్కి ఒకసారి బూస్టింగ్ చేసుకోవాలి, ఎవరు కూడా మిస్ అవ్వకుండా చేసుకోండి. సో ఈ నెట్వర్క్ ఫ్యూచర్లో బెటర్గా మనకు లిస్టింగ్ అవుతే బెటర్ ఇన్కమ్ ఇవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకోండి. అలాగే ఒకసారి కింద ఎర్నింగ్ టీమ్ అనేసి ఉంది కదా, ఒకసారి ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మన రిఫరల్ కోడ్ ఇస్తారు. ఈ రిఫరల్ కోడ్ మన ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేసి మన రిఫరల్ కోడ్ ద్వారా జాయినింగ్ అవుతే వారికి అయితే మైనింగ్ అవకాశం ఉంటుందన్నమాట. దాని ద్వారా మీకు సెక్యూర్ సర్కిల్ కూడా పెరుగుతుంది. సో పైన కొద్ది స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడొచ్చు మీరు, your security circle అనేసి ఉంది కదా. కనీసం మనం 5 మెంబర్స్ని ఇక్కడ చూస్తున్నారు, 5 మెంబర్స్ని చేస్తే మనకు సెక్యూరిటీ సర్కిల్ బూస్ట్ అవుతుందన్నమాట. చూడవచ్చు ఇక్కడ మేనేజ్ సెక్యూరిటీ సర్కిల్ ఇక్కడ క్లిక్ చేస్తే ఒకసారి క్లిక్ చేద్దాం. సో ఇక్కడైతే 1 మెంబర్. సో మీరు కూడా ఇలాగా సెక్యూరిటీ సర్కిల్ వెళ్ళి ఇక్కడ యాడ్ అని కొడితే మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో 5 మెంబర్స్ని మీరు ఇందులో జాయిన్ చెప్పగలిగితే మీకు సెక్యూరిటీ సర్కిల్ రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ పింగ్ ఆల్ అని క్లిక్ చేస్తే నోటిఫికేషన్ ద్వారా మీరు ఎవరికైతే ఇన్వైట్ చేశారో వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్ళడం జరుగుతుంది. దాని ద్వారా మీ ఫ్రెండ్స్ కూడా మర్చిపోకుండా ఎర్నింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది, అంటే బూస్టింగ్ చేయడానికి. సో ఫ్రెండ్స్, లాస్ట్లో హెడ్ రాకుండా ఎలా చేయాలని ఇందాక చెప్పాను కదా. సో మనం ఇప్పుడు మీ మొబైల్ సెట్టింగ్స్లో అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సెట్టింగ్స్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ మీరు DNS అనేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే నాకు ఈ విధంగా వచ్చింది, private DNS connection sharing private DNS అనేసి వచ్చింది. సో ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను, మీరు కూడా అదే విధంగా చేయండి. సో ఇక్కడ మీకైతే ఇలాగ ఆఫ్ అనేసి ఉంటుంది లేదా ఆటో అనేసి ఉంటుంది. సో మీరు ఇక్కడ క్లిక్ చేయాలన్నమాట. స్పెసిఫైడ్ DNS అనేసి ఉంది కదా, ఇక్కడైతే మీరు క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు DNS address అని వస్తుంది, అక్కడ క్లిక్ చేయాలి. సో ఇక్కడ క్లిక్ చేయగానే చూస్తున్నారు కదా, మీరు ఇక్కడ క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఒక నేమ్ అయితే ఇవ్వాలి. సో dns.adguard.com అనేసి ఇక్కడ ఎంటర్ చేసి మీరు సేవ్ క్లిక్ చేస్తే మీకు యాడ్ అనేది రాదు. ఈ విధంగా మీరైతే యాడ్ని డిజేబుల్ చేసుకొని మీరైతే Sprout Network లో యాడ్ లేకుండా బూస్టింగ్ అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఇందాక నాకు యాడ్ రాకుండా నేను చేసుకున్నా, ఆ విధంగా మీరు చేసుకోవచ్చు. అది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూసారో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఫర్దర్గా మనం పెట్టడం జరుగుతుంది కాబట్టి యూజ్ఫుల్గా ఉండొచ్చు. సో వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.